జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
ఇల్లంతకుంట మండలంలోని మర్రివానిపల్లి గ్రామానికి చెందిన ప్రజలు గ్రామానికి కీడు సోకిందని వనభోజనాలకు తరలి వెళ్లారు. మర్రివానిపల్లి గ్రామంలో ఒకరు మృతి చెందగానే దశదిన కర్మలు పూర్తి కాకుండానే మరొకరు మృతి చెందడంతో పాటు ఇలా ఐదుగురు చనిపోవడం వల్ల గ్రామానికి కీడు సోకిందని పురోహితులు తెలిపారు. గ్రామానికి సోకిన కీడు పోవాలంటే ఉదయం వేళనే ఇంటి నుండి బయటకు వెళ్లి సాయంత్రం వరకు ఇంటికి రావాలని, అప్పటి వరకు గ్రామంలో ఎవరూ ఉండకుండా కల్లాపులు జల్లకుండా ఉండాలని తెలపడంతో గ్రామంలోని ప్రజలందరూ బుధవారం తెల్లవారుజామునే ఊరును వదిలి చెట్ల కిందికి వెళ్లారు. అక్కడే వనభోజనాలను తయారు చేసుకుని కుటుంబ సభ్యులంతా కలిసి అక్కడే ఉండి సాయంత్రానికి గ్రామానికి తిరిగి వచ్చారు. పురాతన కాలం నుండి వస్తున్న ఆచారంలో భాగంగా తాము కూడా గ్రామానికి కీడు సోకిందని వీడు గంటకు వెళ్ళినట్లు గ్రామ ప్రజలు తెలిపారు.
విలేజ్లో మనం టెంపుల్ చైర్మన్. మా విలేజ్లో ఒక సీరియల్గా ఒకళ్ళు దినకరం వెళ్ళే ముందు మరొక వాళ్ళు చనిపోవడం జరిగింది. దీనివల్ల 1 1 1 4 ఐదుగురు చనిపోవడం జరిగింది. ఏంది అని అడిగేసరికి జనరల్గా మనం ఒక పురోహితుని అడిగేసరికి ఏమన్నాడు, అయ్యగారు చెప్పిండు, ఇట్లా మీరు వనభోజనానికి వెళ్ళాలి, ఇట్లా అందరికీ ఒక కీడు వంటలక చేసుకోవాలి, అందరూ వనభోజనాలకు వెళ్ళాలని చెప్పి అందరం గ్రామస్తులను విచారం చేసి మొన్న ఒక 9 డేస్ అయిపోతుంది తెల్లారి మొన్నడు విచారం చేసుకొని రావడం జరిగింది. ఏదేమైనా కూడా ఏంటంటే ఈ రోజుల్లో కూడా ఈ మూఢనమ్మకాలు నమ్ముతారనే ఉద్దేశం ఉంటుంది అందరికీ. కాకుండా కొన్ని నమ్మకాలు నమ్మాల్సి ఉంటుంది. ఏదేమైనా కూడా కొన్ని వెనకటి పద్ధతులు పాటించాలని మా ఆలోచన. అందరంతో దాంతో అందరూ కలిసి వచ్చాం. అందరూ మా గ్రామ ప్రజలు కానీ అందరూ కానీ సుభిక్షంగా ఉండాలి, మంచిగా అందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మర్రివానిపల్లె గ్రామం మాది. ఈరోజు మా ఒకటే నెలలో ఐదుగురు చనిపోవడం జరిగింది. దీని గురించి ఒక మన పురోహితులను అడగగా ఇట్లా ఊరికి కీడు పట్టింది, ఇట్లా మీరు పొద్దున 4 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 6 గంటల వరకు ఊరు విడిచిపెట్టి మన భోజనాలకు పోవాలని చెప్పడం జరిగింది. అది ఇది మూఢనమ్మకాలు అనుకున్నా కూడా వెనుక నుంచి వచ్చిన ఆచారాల ప్రకారం కొన్ని నమ్మాల్సి వస్తుంది కాబట్టి ఈరోజు మా ఊరందరం కలిసి ఈ వనభోజనాలకు రావడం జరిగింది.
అనుకున్నారు, వచ్చారు. ఇది చెప్పేటోళ్ళు ఎవరున్నారు? అయ్యగారు చెప్పిన మైకులో చెప్పిండు. అయ్యే చచ్చిపోతే వచ్చింది అది.
ఎంతమంది చనిపోయారు?
ఐదుగురు. చెప్తుందంటే ఇక అది గడిజే ఉంటుందట కదా, అట్లనే మంచితనం జరగదని వచ్చినాం. ఇక మంచిగా తిరిగితే చెడు తిరిగి వచ్చి అయితే అడవిలో ఉన్నాం మేము. కట్టము సుఖం అని వచ్చినాం.
అంటే ఇప్పుడు
మేము 5:30కు వచ్చినాం.
మళ్ళీ ఎప్పుడు పోతారు ఇంటికి?
6 గంటలకు పోతాం. కొరకు వచ్చినాం. మా గ్రామంలో మంచిగా ఉండాలి.
మర్రివానిపల్లె గ్రామ ప్రజలందరూ కూడా వన భోజనాలకు రావడం జరిగింది. ఎందుకంటే ఒక్కటే మాసంలో ఐదుగురు చనిపోవడం జరిగింది. ఎందుకు ఇట్లా జరిగిందని ఒక పురోహితుడిని అడిగితే మీ ఊరికి కీడు సోకిందని ఆ పురోహితుడు మీరు వనభోజనాలకు వెళ్తే కొంత కీడు పోతుందని చెప్పడంతో మా మర్రివానిపల్లె గ్రామ ప్రజలందరూ కూడా ఈ వనభోజనాలకు రావడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండాలని ఆ పురోహితుడు చెప్పిన ప్రకారంగానే మేము అందరం వనభోజనాలకు వచ్చి అయ్యగారిని అడిగితే పొద్దున్న 4 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మళ్ళీ దీపాలు వెలిగే టైం వరకు కూడా మీరు వనభోజనాలను ఉండాలని చెప్పడం జరిగింది. ఆ విధంగా మేము వచ్చి ఈరోజు ఈ అడవిలో ఉండడం జరుగుతుంది. సాయంత్రం దాకా 6 గంటల దాకా మేము విలేజ్కి అడుగు పెట్టమని అయ్యగారు చెప్పిన విధంగా నడుచుకుంటామని ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. కూడా నమ్ముతున్నారు, కానీ మేము అట్లా నమ్మటం కాకపోతే ఏంటంటే పురోహితుడు చెప్పినట్టు కూడా మేము వినాలి కదా అని ఎంతో కొంత పాటించాలి కదా పురోహితం అన్నట్టుగా మేము ఈ విధంగా చేయడం జరిగింది. మునుపు వెనకట కూడా పెద్ద మనుషులు ఉండి ఏదన్నా ఇట్లా అప్పుడు గత్తరని ఇదని ఆ రోగం అని ఈ రోగం అని వస్తే వనభోజనాలు పోతే కీడు పోతుందని అప్పుడు పెద్దల నమ్మకం ఉండేది. అదే ప్రకారంగా ఆ పెద్దల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు మేము ఈ వనభోజనాల కార్యక్రమానికి వచ్చి ఆ దేవుణ్ణి వేడుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. విధంగా ప్రతిసారి కూడా మేము మామూలుగా ఆషాఢ మాసంలో వంటలకు వచ్చేది, కానీ ఈసారి కీడు సోకిందని ఈ శ్రావణ మాసంలో అయ్యగారు చెప్పినాక కూడా మేము రావడం జరిగింది. ప్రతి ఈ గ్రామంలో పశువులు కానీ పాడి పశువులు కానీ పంటలు కానీ సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది.